Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో పొట్టకి ప్రశాంతంగా ఉండేటట్టు అలానే తొందరగా అయిపోయే రెండు రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. అండ్ దాంతోపాటు లాస్ట్ మినిట్ పండగకి షాపింగ్ కూడా చేశాను అనమాట. సో అదంతా ఏంటి అనేది ఈ వ్లాగ్ లో చూస్తారు. ఇంకా నిన్న ఉగాది ఎలా జరిగింది, ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేశారని అనుకుంటున్నాను. మీ ఉగాది ఎలా జరిగిందో నాకు కామెంట్స్ లో చెప్పండి. అండ్ మేము ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఆటోమేటిక్ గా మీరు నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. ఓకే, ఇంకా వ్లాగ్ లోకి వెళ్ళినట్టయితే ఈ రోజు నేను ఒక రెండు రెసిపీస్ చూపిస్తాను. కడుపుకి ప్రశాంతంగా కమ్మగా ఉంటాయని చెప్పాను కదా. అవేంటి అంటే ములంకాడ పాలుపోసిన కూర అండ్ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అనమాట. సో ఈ రెసిపీస్ చాలా అంటే చాలా సింపుల్ అండి ప్రిపేర్ చేసుకోవడము, బట్ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఫస్ట్ మనం ములంకాడ పాలుపోసిన కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్ అండి ప్రిపేర్ చేసుకోవడం, ఏం లేదు. జస్ట్ ఆయిల్ లోని పోపు సామాన్లు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిశనగపప్పు యాడ్ చేయలేదు, ఎందుకంటే అమ్మ కూడా ఈ కర్రీ తింటుంది కాబట్టి. సో పోపు అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వెంటనే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ మీడియం సైజ్ ఆనియన్స్ ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ వేగేలోపు ఇక్కడ మనం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలని దంచుకోవాలి. నేను ప్రతిరోజు చేసే వంటలో వెల్లుల్లిపాయలు ఎక్కువగానే యూజ్ చేస్తాను. ఇక్కడ కూడా దాదాపుగా పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయల వరకు తీసుకున్నాను. కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి, because ఈ కర్రీలో మనం ఎటువంటి కారం యూజ్ చేయము. ఓన్లీ ఈ పచ్చిమిరపకాయల ఘాటుతోనే ఈ కర్రీ అంతా ప్రిపేర్ చేస్తామన్నమాట. ఈ రోల్లో ఎంతసేపటికి నలగట్లేదని నేను కొంచెం సాల్ట్ వేసి ట్రై చేశాను, బట్ ఆ రోలు చిన్నదైపోయింది. చేసేదేం లేక ఇంకా మిక్సీలో వేసేసాను. అది కొంచెం కచ్చపచ్చగా పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, ఆనియన్స్ వేగిన తర్వాత అందులోనే కరివేపాకు, ఇంకా వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక చూపించిన రోల్ ఉంది కదా, అది ఎప్పుడు వ్లాగ్ లో చూపించినా ఎవరో ఒకరు అడుగుతారండి అది ఎక్కడ తీసుకున్నారు, లింక్ ఇవ్వండి అని. అది ఆన్లైన్ లో తీసుకోలేదు, ఆఫ్లైన్ లో. దట్టు వైజాగ్ ఈనాడు రైతు బజార్ ఉంటుంది కదా, కొంచెం ముందుకు వెళ్తే అక్కడ సైడ్ కి రోడ్ పక్కన అమ్ముతారనమాట, అక్కడ తీసుకున్నా. ఇంకా ఇక్కడ చూసినట్టయితే పచ్చిమిరపకాయలు వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదా, సో అది బాగా పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, దాంతో పాటు ములంకాడ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి నేను ముందుగానే ఉడకబెట్టడం అలా ఏం చేయలేదండి, జస్ట్ కట్ చేసి యాడ్ చేసేసాను. సో ములంకాడలు బాగా మగ్గాలన్నమాట. అది మగ్గే లోపు ఇక్కడ మనం కొబ్బరి మామిడికాయ పచ్చడి చేసుకుందాము. ఇది చాలా సింపుల్, స్టవ్ వెలిగించాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ పచ్చడికి తాలింపు పెట్టకపోయినా పర్వాలేదు, బట్ తాలింపు పెడితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సరే, ఇంకా రెసిపీ ఏంటో చూద్దాం. ఫస్ట్ మిక్సీ జార్ లోని కొబ్బరికాయ ముక్కలు ఇంకా మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మామిడికాయ ముక్కలు చూడడానికి మగ్గిపోయినట్టు అలా కనిపిస్తున్నాయి కదా ఎల్లో కలర్ లో, బట్ అది చాలా పుల్లగా ఉందండి. పులుపుకి తగ్గట్టు మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇంకా వెల్లుల్లిపాయలు ఒక ఐదు నుంచి ఆరు యాడ్ చేసుకున్నాను. అలానే కారానికి తగ్గట్టు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా పావు స్పూన్ జీలకర్ర, అలానే కరివేపాకు, దాంతో పాటు ఉప్పు కూడా యాడ్ చేశాను. బట్ ఆ క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయిపోయింది, అందుకనే చెప్తున్నా. ఉప్పు కూడా యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అంతే, ఇంకా కొబ్బరి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇలానే దోశ, ఇడ్లీ, టిఫిన్స్ ఎందులోకైనా బాగుంటుంది. లేదు మీరు రైస్ లోకి కావాలి అనుకుంటే కనుక తాలింపు పెట్టాలి. అది ఎలానో చూపిస్తాను. దానికన్నా ముందు ములంకాడలు ఎంతవరకు వచ్చాయో చూద్దాము. అవి కొంచెం అలా మగ్గాలన్నమాట, జస్ట్ సాఫ్ట్ అయితే సరిపోతుంది. వెంటనే ఇంకా పాలు యాడ్ చేసేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. పాలు వేయగానే అవి విరిగిపోతాయి. విరిగిపోయాయి కదా అని భయపడద్దు, అవి విరిగి పన్నీర్ లాగా అనిపిస్తుంది అనమాట. టేస్ట్ తింటున్నప్పుడు చాలా బాగుంటది, ఒకసారి ట్రై చేయండి. పాలు పోసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేయండి, సరిపోతే పర్వాలేదు, లేకపోతే యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్ లోని ములంకాళ్ళు ఉడికేంత వరకు ఉంచాలన్నమాట. సో ఈ ప్రాసెస్ అవుతూ ఉంటది. ఈ లోపు పచ్చడికి తాలింపు పెడదాము. తాలింపు అంటే నేను ఇక్కడ కొంచెం నెయ్యి అలానే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇంకా మినపప్పు యాడ్ చేసుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు ఒక రెండు, ఇంకా కరివేపాకు వేసి పోపు వేగిన తర్వాత ఇంకా చట్నీలో కలిపేసుకోవడమే అంతే. కొబ్బరి మామిడికాయ చట్నీ అయితే సూపర్ ఉంటదండి, ఒక్కసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో. డాడీకి చాలా బాగా నచ్చింది, ఆయన అన్నం అంతా ఈ పచ్చడితోనే తిన్నారు. అండ్ తాలింపులో మీరు కావాలంటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నా దగ్గర ప్రెసెంట్ లేదని యాడ్ చేయలేదు. ఇంకా పచ్చడి కంప్లీట్ అయిపోయింది కదా, కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూసారు కదా, ములంకాడలు అయితే బాగా పాలల్లో ఉడికిపోయాయి. ఇంకా కొంచెం గ్రేవీ కావాలి అన్నంలో కలుపుకోవడానికి అంటే ఇలానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు కొంచెం థిక్ గ్రేవీ లాగా కావాలి అనుకుంటే గనక కొంచెం మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఆ వాటర్ అంతా ఎగిరిపోయినంత వరకు ఉంచితే సరిపోతుంది. లాస్ట్ లో ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే అంతే. ములంకాడ పాలు పోసిన కూర అయితే రెడీ అయిపోతుంది. కర్రీలో పోసిన పాలని దగ్గరికి ఇలా పన్నీర్ లాగా అయినంత వరకు ఉంచాను అంతే. ఇంకా డిష్ అవుట్ చేసేసుకున్నాను. ఇంకా బుడ్డోడికి అన్నం పెట్టేస్తున్నా. ఫస్ట్ వాడికి ములంకాడ కర్రీ మిక్స్ చేశాను అనమాట రైస్ లోని. ఇది పన్నీర్ కర్రీ అని చెప్తే చక్కగా కూర్చొని తిన్నాడు, వాడికి చాలా బాగా నచ్చింది. తర్వాత కొంచెం అన్నం వేసి కొబ్బరి పచ్చడి వేస్తానంటే అదేదో అనుకున్నాడు వాడు, నాకు వద్దమ్మా అన్నాడు. సరే బాల్కనీలో నువ్వు ఆడుకుంటూ ఉండు, నేను ఒక ముద్ద పెడతాను, నచ్చితే తిను లేకపోతే వదిలే అన్నా. సరే ట్రై చేస్తా అన్నాడు. ఒక ముద్ద పెట్టేసరికి మమ్మీ చాలా బాగుందని చెప్పి చక్కగా తిన్నాడు అనమాట. నిజం చెప్తున్నానండి, ఈ టూ రెసిపీస్ మీరు ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతాయి. వంట అయిపోయింది, బుడ్డోడికి అన్నం పెట్టేసా. ఇంకా మేము కూడా లంచ్ చేసిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ పనుల్లో పడ్డాను. మొన్న హాల్ చేశాను కదా, ఈ రోజు డైనింగ్ ఏరియా అండ్ నా బెడ్రూమ్ కంప్లీట్ డీప్ క్లీన్ చేద్దామని అనుకున్నా. ఈ డైనింగ్ ఏరియాలో ఎంతో డస్ట్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మరీ అంత డస్ట్ ఏమీ లేదు. బట్ నా బెడ్రూమ్ అండి, అమ్మో అసలు ఎంత ధూళుందంటే, అప్పటికి ఎవ్రీ సీజన్ కి బట్టల షెల్ఫ్స్ అన్ని క్లీన్ చేయడము, అవసరం లేని క్లోత్స్ అన్ని ఇచ్చేయడము, ఆ బెడ్ ని అటు నుంచి ఇటు ఏదో ఒకటి పొజిషన్స్ మార్చడము అలా చేస్తూ ఉంటాను కదా. అయినా సరే ఎంత ధూళి వచ్చిందంటే ఆ పై షెల్ఫ్స్ మీకు చూపిస్తాను, ఆల్మోస్ట్ అన్ని క్లియర్ అయిపోయాయి. ఎయిటీ పర్సెంట్ వరకు అన్ని బట్టలు ఇచ్చేసాను. అండ్ కొన్ని ఫ్రాక్స్ లాంటివి డిజైనర్వి నా దగ్గర ఉన్నాయి. ఆ ఫ్రాక్స్ కలెక్షన్ కూడా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో షేర్ చేస్తాను. డైనింగ్ ఏరియా దగ్గర మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆ పార్టీషన్ ఏరియాలో మాత్రం కర్టెన్స్ వేద్దామని అనుకున్నా, but this is totally a bad idea. ఎందుకు అనేది మీరు నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు, ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటది. కర్టెన్స్ ఒకటి రెండు కాదు, దాదాపుగా మూడు కర్టెన్స్ వేసాను. దానివల్ల కంప్లీట్ వెంటిలేషన్ అంతా పోయింది. నాకు ఈ వెంటిలేషన్ లో ఉండి ఉండి సడన్ గా ఇల్లంతా డార్క్ అయిపోయింది. Then we realize this is not at all our cup of coffee అని చెప్పి మొత్తం కర్టెన్స్ అన్ని రిమూవ్ చేసేసాను. ఇంట్లో ఎప్పుడైనా వెంటిలేషన్ బాగుండి డైరెక్ట్ సన్లైట్ వచ్చి ఇల్లు బ్రైట్ గా ఉంటుంది చూసారా, అప్పుడు మనం చాలా యాక్టివ్ గా ఉంటాము. And at the same time ఇల్లు చాలా పాజిటివ్ వైబ్స్ తో ఉంటది.
బట్ వెరాజ్ ఆ డార్క్ స్పేస్ లో ఉంటే అంత యాక్టివ్ గా ఉండము, ఏ పని చేయబుద్ధేయదు. పాస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇది అలవాటు అయిపోవడం వల్ల ఏమో మరి నాకు ఈ వెంటిలేషన్ లేకపోతే ఉండలేనన్నమాట. ఇంకా వెంటనే కర్టన్స్ అవి రిమూవ్ చేసేసాను ఆ నెక్స్ట్ డే. ఈ క్లీనింగ్ పని అనుకుంటాం కానీ అమ్మో ఎంత టఫ్ అంటే ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి ఏమో స్టార్ట్ చేశాను, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు కంటిన్యూ అవుతూనే ఉండింది. అండ్ కొన్ని పనులు అక్కడితో అలా ఆపేశాను, ఎందుకంటే బుడ్డోడి బట్టలు నేను ఈసారి బాస్కెట్స్ లో అరేంజ్ చేసుకుందామని అనుకున్నాను. అవన్నీ కొంచెం చిన్న షాపింగ్ ఉందన్నమాట, అదంతా చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దామని అనుకున్నా. ఈ వీడియోలో కొన్ని క్లిప్పింగ్స్ అటు ఇటు అయ్యాయి. అంటే లంచ్ చేసిన తర్వాత క్లీనింగ్ చేసుకున్నాను కదా, కాకపోతే ఫస్ట్ క్లీనింగ్ చూపించాను, ఆ తర్వాత ఇక్కడ లంచ్ చేసింది చూపిస్తున్నా. ఇంత స్పెషల్ గా నేను లంచ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ మధ్య నేను మళ్ళీ బ్రౌన్ రైస్ తింటున్నాను. If in case మీరు కూడా బ్రౌన్ రైస్ అలవాటు చేసుకోవాలి అనుకుంటే start eating with non veg. Non veg కనుక మీరు బ్రౌన్ రైస్ తో అలవాటు చేసుకుంటే వైట్ రైస్ తో కూడా నాన్ వెజ్ తినలేరు, అంత బాగుంటది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా తర్వాత నెమ్మదిగా మీకే అలవాటు అయిపోతుంది. ఇంకా క్లీనింగ్ వర్క్ అంతా అయిన తర్వాత బుడ్డోడికి బొమ్మలతో ఆడుకోమన్నాను. అలా కూర్చొని ఒక్కడే ఆడుకుంటూ ఉన్నాడు. చూడ్డానికి ముచ్చటేసింది కానీ ఒక పక్క బాధేసింది. ఏమంటే మేము ఎంతవరకు వీడితో ఆడుకోవాలో అంతవరకు ఆడుకుంటాము. కాకపోతే వీడి ఏజ్ గ్రూప్ పిల్లలు ఎవరో ఒకరు ఫ్లాట్ లో ఉన్నారనుకోండి, ఆ వైబ్ డిఫరెంట్ గా ఉంటది కదా. బట్ వీడి ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరు లేరు, అందుకనే వీడు ఒక్కడే ఆడుకోవాల్సి వస్తుంది. అందుకనే నాకు వీలైనంత వరకు బెనీ బాయ్ వాళ్ళు వచ్చినా లేకపోతే మోను రిషి వాళ్ళు వచ్చినా వీడిని పంపిస్తాను, కొంచెం ఆడుకుంటాడు కదా అని. నలుగురితో ఉన్నప్పుడు ఎలా సోషలైజ్ అవుతున్నాడు, how was his communication skills అవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అప్పుడే మనం కరెక్ట్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, ఇంక ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి L'Oreal brand the anti dandruff shampoo. If in case మీకు ఎక్కువ డాండ్రఫ్ ఉంది అంటే కళ్ళు మూసుకొని బ్లైండ్ గా ఈ షాంపూ యూజ్ చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేను వాడాను కాబట్టి మీతో సజెస్ట్ చేస్తున్నాను. ప్రస్తుతానికి ఆఫ్లైన్ లో ఎక్కడ ఉండట్లేదండి ఈ షాంపూస్, ఆన్లైన్ లోనే తీసుకోవాలి. నేను కూడా ఆన్లైన్ లోనే తీసుకున్నా.
అలా బుడ్డోడితో కాసేపు ఆడుకున్న తర్వాత టకటకా లేచి రెడీ అయిపోయి ఇప్పుడైతే షాపింగ్ కి వెళ్తున్నాం. షాపింగ్ అంటే చాలు ఆడవాళ్ళకి ఇంకా ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది కదా. దట్టు మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని నాన్న కొనిస్తానంటే వద్దంటామా, వెంటనే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోయాను. ఫస్ట్ ఒక కాస్మెటిక్ స్టోర్ కి వచ్చాను. ఇది ఎక్కడ అంటే దొండపర్తిలో ఉంటుందండి. మీకు ఈ ఆర్చ్ చూస్తే తెలుస్తుంది. ఆర్చ్ లోకి ఎంటర్ అయిన తర్వాత సెకండ్ షాపే పవన్ కాస్మెటిక్ సెంటర్ అన్నమాట. ఇక్కడ మీకు బ్యూటీ రిలేటెడ్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి at very reasonable price. For example ఇది ఒక హోల్సేల్ షాప్ అని చెప్పొచ్చు. మెయిన్ గా వైజాగ్ చుట్టుపక్కల ఏరియాస్ లో బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్న వాళ్ళందరూ ఇక్కడ నుంచే ప్రొడక్ట్స్ తీసుకెళ్తారు. Because online కి ఆఫ్లైన్ కి కొంచెం ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటది. నేను కూడా last time skin care products చూపించాను కదా, ఆక్సీ గ్లో వాళ్ళది ఫేస్ ప్యాక్, తర్వాత ఒక క్లెన్జింగ్ మిల్క్, ఇవన్నీ కూడా అక్కడే తీసుకున్నాను అనమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో షేర్ చేశాను. And this is not at all a promotional video. ఇంకా అక్కడ నాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను. అక్కడ షాపింగ్ అయిన తర్వాత డైరెక్ట్ గా ఇంకా ఈనాడులో ఉన్న కోనసీమకి వచ్చాము. ఇక్కడ కొన్ని ఎండుమిరపకాయలు కావాల్సి ఉన్నాయి, అవి తీసుకొని శనివారం సంత దగ్గరికి అయితే వచ్చేసాము. Because నేను బుడ్డోడు బట్టలకు కానీ నా బట్టలు కానీ ఆర్గనైజ్ చేసుకోవడానికి బాస్కెట్ సంతలోనే తీసుకుంటాను. చాలా రీజనబుల్ ప్రైజెస్ కి ఉంటాయండి. ఎందుకంటే నేను బయట షాప్స్ లో కూడా ట్రై చేశాను కదా, ఒక్కొక్కటి ఆరు వందలు అంట, ఏడు వందలు అంట. అమ్మమ్మో అంత కాస్ట్ అయితే నా వల్ల కాదు. Because you all know that we're living in a rental apartment. Own house కి తీసుకున్న ఒక అర్థం ఉంటది, బట్ రెంటల్ అపార్ట్మెంట్ లో మనకి ఎంతవరకు కావాల్సినవి అంతవరకే తీసుకోవడం అన్నది నా పాలసీ. ఇంతకీ సంతలో బాస్కెట్స్ కాస్ట్ ఎంతో తెలుసా? ఒకటి వంద రూపాయలు. మీరు చెప్తే నమ్మరు, ఆరు వందల రూపాయలకి ఒక బాస్కెట్ చూసానని చెప్పాను కదా, దానికన్నా డబుల్ సైజ్ ఉంది, బట్ ఇది hundred rupees. See quality difference అయితే ఉంటది, that I will agree. కాకపోతే మనం ఏ పర్పస్ కి యూజ్ చేస్తున్నాము అన్న దాన్ని బట్టి తీసుకోవడమే బెటర్. నేను ఇది బట్టలు ఆర్గనైజ్ చేసుకోవడానికి తీసుకుంటున్నాను కాబట్టి ఈ కాస్ట్ లో నాకు పర్లేదు అనిపించి నేను ఒక త్రీ బాస్కెట్స్ అయితే తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను నేను బాస్కెట్ లో బట్టలు ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది. Mostly that will be helpful for any one of you. అలా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని తెచ్చిన సామాన్లన్నీ ఇంట్లో పెట్టేసి నేను వియాన్ బాబు బెన్నీ వాళ్ళ దగ్గరికి వచ్చాము. నేను వచ్చేసరికి క్యాండీ బాయ్ పడుకున్నాడు. కాసేపటికి లేస్తే బాబు గారికి డైపర్ వేసి ఇప్పుడు ఆడించడానికని అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాను. నేను వీడితో ఆడుతూ ఉంటే నా కొడుకు వెళ్ళి బెన్నీతో ఆడుతున్నాడు. వీడికి బెన్నీ అంటే చాలా ఇష్టం అండి వియాన్ గడికి. ఎందుకో చెప్పనా, వియాన్ గడు కూడా అతి పిల్లకాయే. వియాన్ చిన్నప్పుడు ఎంత అల్లరి చేశాడో same as it is Benny గడు కూడా అంతే. ఇద్దరు ఏం తక్కువ తినలేదు. వియాన్ ఇంతకు ముందు నాకు భయపడేవాడు, కొంచెం ఏదైనా కొట్టినా అరిచినా కామ్గా కూర్చుంటాడు. బట్ బెన్నీ అలా కాదనమాట, అదొక్కటే డిఫరెన్స్. మగ పిల్లకాయలు ఎంతైనా అల్లరి చేస్తారండి, ఆడపిల్లలు అంత కాదు. I think Monu పాప కూడా అంత అల్లరి చేయదు. ఏదైనా కావాలంటే అరిచి గోలపెట్టి సాధించుకుంటాం గానీ మిగతా టైంలో కామ్గానే ఉంటాము. ఇంకా వీడు చూడండి పడుకొని లేచాడా, ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నట్టున్నాడు. ఎక్సర్సైజ్ చేస్తుంటే భలే సౌండ్స్ చేస్తున్నాడు.
ఇక వీడు.
అరే అరే
ఆడ ఐబ్రోస్ చూడు ఎలా లేపుతున్నాడు.
అరే.
చూసారా వీడి నాటకాలు? రెండు చేతులు దగ్గరికి తీసుకొస్తేనే అరుస్తున్నాడు, లేకపోతేనా ఇంకా కామ్గా చూస్తున్నాడు అనమాట మా అక్క ఏం చేస్తుంది అని. సో అలా వీడితో కొంచెం సేపు ఆడుకుని మళ్ళీ ఫ్లాట్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత వీడియో ఏమి షూట్ చేయలేదు కాబట్టి ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. అండ్ I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and comment, and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. And thank you so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.